గోవర్ధన గిరిధర గోవింద గోకుల పాలక పరమానంద శ్రీవత్సాంకిత శ్రీ కౌస్తుభధర భావక భయహర పాహి ముకుంద.
Sri Krishna శరణం మమ. దేవకీ వసుదేవులు బాలకృష్ణుని స్తుతిస్తూ అలౌకికమైనటువంటి ఆ చతుర్భుజ రూపాన్ని ఉపసంహరించమని ప్రార్థిస్తూ సర్వాధార రమాపతేత భవతా తచ్చింతనీయం విభో యత్ కర్తవ్యం అశేషశేష విభునా బ్రహ్మణ్య రక్షావిధౌ. సర్వాధార రమాపతే, ఈ సమస్త విశ్వమునకు ఆధారమైన లక్ష్మీపతే, ఇప్పుడు ఏం చెయ్యాలో తమరు యోచన చేసి మాకు తెలియజేయండి. మీరు ఎటువంటి వారంటే అశేష శేష విభున. ఇక్కడ అశేష శేష అంటే సమస్తము తన సొత్తుగా కలిగిన వాడు అని అర్థం. ఈ సర్వ జగత్తు కూడా పరమాత్మకి శేషభావం అనగా సొత్తుగా ఉన్నది. ఈ సర్వ విశ్వంపై ఆయన యొక్క అధికారం ఉన్నది. పైగా విభు అంటే సర్వసమర్థుడు అనేది. సర్వ విశ్వము తన ఐశ్వర్యముగా కలవాడు సర్వసమర్థుడు అయినటువంటి నారాయణుడు బ్రహ్మణ్య రక్షా విధౌ, బ్రహ్మణ్య రక్ష చేసేటటువంటి విధానము. బ్రహ్మణ్యులు అన్నప్పుడు వేదము, ధర్మము, తపస్సు, విద్యలు ఈ నాలుగింటిని ఎవరు కాపాడుతూ ఉంటారో వారిని బ్రహ్మణ్యులు అంటారు. అలాగే విద్యల్ని, వేదాల్ని, ధర్మాల్ని, తపస్సుల్ని కాపాడే మంచివారిని కాపాడేవాడు నారాయణుడు. ఈ అటువంటి కాపాడే రక్షా కార్యక్రమంలో ఏం చెయ్యాలో ఇప్పుడు మీరు ఆలోచన చేసి మాకు తెలియజేస్తే మీరు చెప్పిన దాన్ని నేను పాటిస్తాను. యత్ కర్తవ్యం, ఏది ఇప్పుడు కర్తవ్యమో, కర్తవ్యం అంటే చెయ్యవలసినదో దాన్ని చింతనీయం, తమరు యోచన చేసి తెలియజేయండి. ప్రస్తుతానికి మాత్రం తమరి యొక్క ఈ దివ్యమైనటువంటి అలౌకిక రూపాన్ని ఉపసంహరించండి అని ప్రార్థించాడు వసుదేవుడు దేవకీదేవితో సహా. ఇక్కడ మళ్ళీ ఈ ప్రార్థనను ఒక కీర్తనగా రచిస్తున్నారు ముఖారి రాగంలో. రక్ష రక్షాసుర శిక్ష రాజీవ దళాయతాక్ష అక్షీణ కృపా కటాక్ష ఆశ్రిత పక్ష సంరక్ష. రక్ష రక్ష అసుర శిక్ష, అసురుల్ని శిక్షించే కృష్ణ మమ్మల్ని రక్షించు రక్షించు. రాజీవ దళాయతాక్ష, పద్మములు వంటి నేత్రములు కలిగిన ఓ పరమాత్మ, అక్షీణ కృపా కటాక్ష, అటువంటి పద్మనేత్రముల ద్వారా కృపాకటాక్షములు ప్రసరింపజేస్తున్నాం. కటాక్షము అంటే కడగంటి చూపు అని అర్థం. అవి ఎలా ఉన్నాయంటే అక్షీణములు అంటే ఏమాత్రము లోపము లేకుండా నిండైన కరుణని ఆ కనుదమ్ములలోంచి నువ్వు ప్రసరింపజేస్తున్నావు. ఆశ్రిత పక్ష సంరక్ష, ఆశ్రయించిన వారిని ఎల్లవేళలా సంరక్షించేవాడు నువ్వు. సర్వమనోరథాధ్యక్ష సర్వలోకావన దక్ష సర్వవేదాంతైక లక్ష సర్వయోగీంద్ర సంరక్ష. సర్వమనోరథ అధ్యక్ష, అన్ని కోరికలకు నువ్వు అధ్యక్షుడవు. ఈ మాట చాలా విచిత్రంగా ప్రయోగించారు.
అంటే అన్ని కోరికలు తీర్చువాడవు నాకు అర్థం చెప్పవచ్చు. అధ్యక్షుడు అంటే అధివసించి పరిశీలించువాడు, అధివసించి వీక్షించువాడు అని అర్థం. మనం ఏ కోరిక కోరుకున్నా అది మనస్సులోంచి కోరుకుంటాం, కానీ మనస్సును లాగేది కోరిక, అందుకే మనోరథం అని అంటారు. అటువంటి మనోరథములన్నిటి కూడా గమనించేవాడు, వాటిని తీర్చేవాడు గనక మనోరథాధ్యక్ష. సర్వలోక అవన దక్ష, అవనము అంటే రక్షణము అని అర్థం. ఈ సర్వలోకాన్ని రక్షించడంలో నేర్పరివి నువ్వు. సర్వవేదాంతైక లక్ష, సర్వవేదాంతములకు కూడా అంటే ఉపనిషత్తులకు ఏకైకమైన పరమార్థానివి నువ్వే. సర్వయోగీంద్ర సంరక్ష, అన్ని యోగీంద్రులను కూడా రక్షించేవాడవు నువ్వు. అప్రమేయ బలవీర్య అనుపమ మహోదార్య అపరిమిత గాంభీర్య అవ్యయాఖండితైశ్వర్య రక్ష రక్షాసుర శిక్ష రాజీవదళాయతాక్ష. కొరత కందని బలపరాక్రమములు కలవాడవు, సాటిలేనటువంటి గొప్ప ఔదార్యము కలిగిన వాడవు, అనంతమైన గాంభీర్యము, గాంభీర్యం అంటే లోతు అని అర్థం, అంటే అంతుపట్టని తనాన్ని గాంభీర్యం అని అంటారు. అటువంటి గాంభీర్యము కలవాడవు. అవ్యయ అంటే తరుగుదల లేనటువంటి అఖండిత ఐశ్వర్య, సంపూర్ణమైన ఐశ్వర్యము కలిగిన వాడవు. అచ్యుతానంత గోవింద అత్యంత నిర్మలానంద విచ్యుత సంసార కంద విశ్వమంగళ ముకుంద. అచ్యుత అనంత గోవింద అత్యంత నిర్మలానంద. అత్యంత అన్నప్పుడు ఇక్కడ దాన్ని మించినది లేదు, అటువంటి సంపూర్ణమైన నిర్మలమైన ఆనందము స్వామి యొక్క స్వరూపం. అత్యంత నిర్మలము లోకంలో ఏది ఉండదు, ప్రతిదానికి మాలిన్య దోషం ఉంటుంది, అత్యంతికం కాదు. కానీ పరమాత్మ మాత్రం అత్యంత నిర్మలానందుడు. విచ్యుత సంసార కంద, కంద అన్నప్పుడు ఇక్కడ మూలము అని అర్థం, దుంప మూలము వీటి కంద అని అంటారు. ఈ సంసారపు మూలాన్ని తెగగొట్టువాడు, నశింపజేయువాడు గనక విచ్యుత సంసార కంద అంటే మోక్షప్రదాత. విశ్వమంగళ ముకుంద, విశ్వానికి మంగళం కలిగించే ముకుందుడు. పతిత జన పావన పంకజ సుందరానన పతకపతి వాహన పండిత పరిపాలన. పతిత జన పావన, పతితులైన జనుల్ని పవిత్రము చేయువాడు. పతితులు అంటే ధర్మం నుంచి చెదిరిపోయి, ఆనందం నుంచి చెదిరిపోయి పడినటువంటి వారు. అలాంటి వారు పరమాత్మని స్మరించడం చేతనే వాళ్ళు పవిత్రులవుతున్నారు. ఆయన స్మరణ చేత పవిత్రులవుతున్నారు గనక వారిని పవిత్రింపజేసేటువంటి శక్తి నారాయణుడిది. అందుకే పతిత జన పావన. పంకజ సుందరానన, పద్మము వంటి అందమైన ముఖము కలవాడు. పతగపతి వాహన, పతగపతి అంటే పక్షిరాజు గరుత్మంతుడు. ఆ గరుత్మంతుని వాహనముగా కలిగిన వాడు. పండిత పరిపాలన, పండితుల్ని పాలించువాడు. పండితులు అంటే ఇక్కడ చదువుకున్న వారిని కాదు అర్థం. జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణాహ తమాహు పండితంబుదాహ అన్నారు. ఎవరి యొక్క కర్మలు జ్ఞానాగ్ని చేత దగ్ధమవుతాయో అటువంటి జ్ఞానులని, అనగా బ్రహ్మజ్ఞాన సంపన్నులు, వారిని పండితులు అంటారు. పరమాత్మ జ్ఞానం కలిగినటువంటి ఆ బుద్ధిమంతుల్ని పరిపాలించేవాడు నారాయణుడు.
తావక రూపముదారం ధారయ శాంత సంసారం దర్శయ మానుషాకారం దేవా బాలక శరీరం. నీ యొక్క రూపం ఇప్పుడు కనిపిస్తున్నది ఎలా ఉంటుందంటే ఉదారము. ఉదారము అంటే సంపూర్ణముగా తన భావాన్ని ప్రకటించితే దాన్ని ఉదారం అంటారు. కొంత దాచి కొంత చూపించడం కాకుండా ఉన్నదున్నట్టుగా ప్రకటిస్తే దానికి ఉదారమని భావం. అదేవిధంగా నువ్వు చూపిస్తున్న రూపంలో ఆ ఉదారంతో పాటు ఉన్నది శాంత సంసారం. అంటే ఈ సంసార వికారములన్నింటినీ కూడా శాంతింపజేసే రూపం ఇది. అటువంటి ఈ రూపాన్ని ఉపసంహరించి పైగా ధరించవలసిన రూపం కూడా శాంత సంసారం. తావక రూపం ఉదారం ధారయ శాంత సంసారం. ఈ సంసార తాపాన్ని పోగొట్టేటువంటి రూపాన్ని ధరించిప్పుడు దర్శయ మానుషాకారం దేవ బాలక శరీరం. ఇప్పుడు మానుషాకారంతో కూడినటువంటి బాల శరీరాన్ని నువ్వు ధరించాలి. ఆ శరీరం ఎలాంటిది అంటే శాంత సంసారం, సమస్త సంసార తాపాల్ని పోగొట్టగలిగేటువంటి ఆ రూపాన్ని ధారయ ధరించి మాకు గోచరించు. చింతయాధయద్విధేయం చేతసాచిరమనుభావ్య అంతరాయో మాభూదద్య ఆగమ బృంద సంవేద్య. చింతయ ఒక్కసారి యోచన చెయ్యవయ్యా, యద్విధేయం ఏది ఇప్పుడు చెయ్యాలి, ఏది నీ ఆజ్ఞ మేరకు నేను చెయ్యాలో దాన్ని తమరు యోచించి సెలవెయ్యండి. పైగా ఆలస్యం చెయ్యొద్దు. ఇక్కడ వసుదేవుడికి కలుగుతున్న ఆందోళన ఎటువంటిదంటే, ఈ అలజడికి ఎక్కడ కంసుడు వస్తాడా, ఇటువంటి అనుగ్రహానికి విఘ్నం కలిగిస్తాడా అనే బాధ ఉన్నది వసుదేవుల్లో. ఆ కారణం చేత ఇక్కడ ప్రార్థిస్తున్నాడు, స్వామి తొందరగా ఆలస్యం చేయకుండా అంతరాయో మాభూదద్య, ఎటువంటి విఘ్నము కలగకుండా ఏం చేయాలో తమరు వెంటనే ఆజ్ఞాపించండి. ఆగమ బృంద సంవేద్య, తమరు వేదముల సమూహము చేత తెలియబడేటువంటి పరతత్వము, అందుకు మిమ్మల్ని ప్రార్థిస్తూ ఉన్నాం, వెంటనే చేయవలసింది చెప్పండి. ఇప్పుడు మాత్రం నువ్వు మా కంట పడ్డం చేత మా జన్మలు ధన్యమయ్యాయి. అద్యమే జన్మ సాఫల్యం అద్యమే వంశ నైర్మల్యం సజ్జయేవ సమజని సంభూతే త్వయి భూమని. పరబ్రహ్మస్వరూపుడివైన నువ్వు ఈ విధంగా కలగడం చేత ఈ క్షణంలోనే నా జన్మ సఫలమయ్యింది. కలికల్మష నాశనం కామిత ఫల నిదానం నారాయణీయ చరితం నారాయణ తీర్థ గీతం.